రానా దగ్గుబాటి నిర్మాణంలో తెరకెక్కిన 'కొత్తపల్లిలో ఒకప్పుడు' చిత్రం ట్రైలర్ ఇటీవల విడుదలైంది. ప్రవీణ పరుచూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. రానా దగ్గుబాటి నిర్మిస్తున్న 'కొత్తపల్లిలో ఒకప్పుడు' చిత్రం నుంచి తాజాగా ట్రైలర్ విడుదలైంది. టాలీవుడ్లో ఎలాంటి అంచనాలు లేకుండా విడుదల భారీ విజయాన్ని అందుకున్న కేరాఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య వంటి సినిమాలను నిర్మించిన నటి, నిర్మాత ప్రవీణ పరుచూరి ఈ సినిమాతో దర్శకురాలిగా పరిచయమవుతున్నారు. అయితే, గతంలో కేరాఫ్ కంచరపాలెం చిత్రాన్ని నిర్మించిన రానా, ప్రవీణ కలిసి మరోసారి కొత్తపల్లిలో ఒకప్పుడు మూవీని నిర్మించారు. తాజాగా విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులను మెప్పించేలా ఉంది. జులై 18న ఈ మూవీ విడుదల కానుంది. మొత్తానికి 'కొత్తపల్లిలో ఒకప్పుడు' ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. జులై 18న విడుదలయ్యే ఈ చిత్రంపై అంచనాలు పెరిగాయి.